నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. స్వాతంత్ర పోరాట యోధురాలు ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదిన వేడుకలను మాధవ గురుకులములో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవాభారతి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ ఫోటోలో చూపించిన విధంగా చిన్న అబ్బాయిని తన భుజాలకి ఎత్తుకొని తన ఇనుప తలపాగను ధరించి, ఇనుప వస్త్రం కవచం ధరించి, రెండు వైపులా చొరకత్తులు, ఒక పెద్ద ఖడ్గం ఒక పెద్ద ఖడ్గం ధరించి తను గుర్రపు స్వారీ. ఇలా యుద్ధం జరుగుతోంది, మీరు మాకు సంరక్షణ ఇవ్వాలి అని బ్రిటిష్ వాళ్ళు అడిగారు. అప్పుడు అక్కడున్న మిగతా వాళ్ళు, మనకు బ్రిటిష్లు శత్రువులు కదా, మనం ఎందుకు వీళ్ళకి సహాయం చేయాలి అంటే, మనకు శత్రువులు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు పిల్లల్ని ఎన్నో రోజుల వాళ్ళకు అన్నం పెట్టి సహాయం చేసింది. అంటే తను శత్రువునైనా కూడా ఎప్పుడు మిత్రులుగా భావించేది. తను సామంతరాజు ఆడది మనకు రాణిగా ఎందుకు ఉండాలి, తను చాలా బలహీనురాలు కాబట్టి నేనే రాజును అని ఒక తిరుగుబాటును మొదలుపెట్టాడు. ఆ తిరుగుబాటు మొదలు పెట్టినప్పుడు కూడా ఆ రాజ్యాన్ని సొంతం
రక్షిత్.
అందరు లైన్లో అందరు ఒక లైన్ నిలబడండి, అందరు ఒక లైన్ నిలబడండి, ఒక లైన్ నిలబడి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి.
రాణి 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.